పోదు మరి. హాయ్ హాయ్ బాబాయ్, good evening, welcome to our live. First like. Hi Vihari గారు, good evening, welcome to our live. Tea తాగేశారా మారుతి బాబాయ్? టీ తాగేశారా? మమతమా, ఓకే ఓకే బాబాయ్, ఓకే. హాయ్ మమత, హాయ్ హాయ్ విహారీ గారు, గుడ్ ఈవినింగ్. డన్, మొదటి లైక్, మొదటి కమెంట్. Thank you బాబాయ్, thank you so much. మీది తాగేశాను వెంకట్ గారు. Thank you, thank you Vihari గారు, thank you Maruti బాబాయ్, thank you so much. Please లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి, ప్లీజ్ టు కమెంట్. ఈరోజు హాలిడే, మార్కెట్లో ఉన్నా. ఓకే బాబాయ్ గారు, ఓకే. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైలో ఉండకండి, ప్లీజ్ టు కమ్. హాయ్ అక్క, లైక్ ఇచ్చాను. పొడుపు కథలు అడగండి అక్క. మాలశ్రీ గారు హాయ్ అండి. పొడుపు కథలు అంత తెలీదు. ఫేస్ సంజు గారు, నెట్ అంతా లేదండి, నెట్ సరిగా లేదు. సో అందుకని ఫేస్ లైవ్ లేదు, బ్లర్గా వస్తుంది. విహారీ గారు లైక్ అండ్ కామెంట్ అంటున్నారు. Thank you Vihari గారు, thank you so much. Comment comment, support support అంటున్నారు వెంకట్ గారు. Thank you Venkat గారు. ఏమైంది సంజు గారు? Why are you crying? ఎందుకు ఏడుస్తున్నారు? గారు వద్దు. Vihari or Venkat both are okay. Venkat అంటే అది ఫ్లోలో వచ్చేస్తుంది, ఇంకా దాన్ని ఏం ఆపలేం. సరే బాయ్. ఎందుకు సంజు గారు, ఉండండి కాసేపు సపోర్ట్ చేయొచ్చు కదా సంజు గారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు? ప్లీజ్ 6 మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా వస్తే please do subscribe my channel.
హైలో ఉండకండి ప్లీజ్. అవును, సేమ్ గారు అంటున్నా. అవును, అది ఇంకా ఫ్లో అంతే. 6 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైలో ఉండకండి, ప్లీజ్ టు కామెంట్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హైలో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి, కమెంట్ చేయండి, కమెంట్ చేయండి. అవును, ఎవరిని ఎలా అనాలో అర్థం కాక. అవును అవును విహారి గారు. మమతా గారు గుడ్ ఈవినింగ్. హాయ్ రోహిత్ గారు good evening, welcome to our live Vihari గారు. అజీ రోహిత్ గారు. న్యూ పీపుల్ అంటున్నాడు వెంకట్ గారు. నన్ను గుర్తుపట్టారా? ఎందుకు గుర్తుపట్టలేదు రోహిత్ గారు? గుర్తుపట్టాను. చర్చిలో ఉన్నా, మళ్ళీ వస్తా. ఓకే సంజు గారు, ఓకే డన్. Thank you Mamata గారు, thank you so much నా పేరు గుర్తుపెట్టుకున్నందుకు. ఎందుకు రోహిత్ గారు, ఎందుకు గుర్తుపెట్టుకోను? Like done, thank you, thank you so much Rohit గారు. జయ గారు కూరగాయల బండితో ఎటు వెళ్ళిపోయారు? కూరగాయల బిజినెస్ బాగా జరుగుతుందా అడగండి ఒకసారి. ఓకే రోహిత్ గారు, అడుగుతాను. లైక్ డన్ వచ్చి హా చెప్పండి. Good evening Veeksha sister, good evening, welcome to our live. Like thank you, thank you, like done, thank you Veeksha sister. Hi Shravan brother, thank you, welcome to our live, good evening. మీ లైవ్కి వచ్చాను నేను, గుర్తుపట్టారా నన్ను? హాయ్ వీక్ష సక్కు అంటున్నాడు శ్రవణ్ బ్రదర్.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఓన్లీ 20 minutes or half an hour అంతే. హార్ట్స్ ఫర్ you మా. Thank you, thank you Veeksha sister. Hi PSK brother అంటుంది వీక్ష సిస్టర్. ఏం లైవ్కి వచ్చా బ్రదర్, లైవ్ తిరుగుతుంది అంటుంది వీక్ష సిస్టర్. నా లైవ్ వీక్ష సిస్టర్, నా లైవ్ వస్తుంది కదా. ఏంటో మమతా గారు, జయ గారు చూస్తే నాకు చాలా నవ్వు వస్తుంది, ఎందుకు తెలియదు మరి. అవునా, జయ సిస్టర్ జోక్స్ చాలా వేస్తారు రోహిత్ గారు. నాకు నవ్వు వస్తుంది జయ సిస్టర్ మాట్లాడితే, చాలా ఫన్నీగా మాట్లాడతారు. సిస్టర్ లైవ్కి వచ్చిందంటే చాలా బాగుంటుంది లైవ్. జయ గారిని అడిగినట్టు చెప్పండి మమతా గారు. షూర్ అండి, కంపల్సరీ చెప్తాను నేను రోహిత్ గారు అడిగారని. పల్లవి బంగారం, hi sister, hi, good evening, welcome to our live. Like done, thank you so much Pallavi sister. Tea తాగేశారా Pallavi sister? అయ్యయ్యో, నా లైవ్ తిరుగుతుందా? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి please. Hi sis, hi Sandy sis, good evening, welcome to our live. Like done, thank you Sandy sis. ఏం డూయింగ్? ఏం లేదు సిస్, కూర్చున్నా, రెడీ అవ్వాలి ఇంకా ఫంక్షన్కి, డిన్నర్కి సారీ.
నో ఫేస్ లైవా? నో నో ఫేస్ లైవ్ కాదు, నెట్ లేదు కదా, బ్లర్ వస్తుంది ఎందుకని చెప్పి నేను ఆన్ చేయలేను ఫేస్ లైవ్. కాసేపైనా ఆడియో పెడదామని పెట్టా. ఎటు పోతావు? డిన్నర్ ఉంది కదా ఈరోజు. అది జూలై 14th మన లైవ్లో మర్చిపోలేని జబర్దస్త్ సూపర్ కామెడీ షో గుర్తుందా మమత గారు? అవును గుర్తుంది రోహిత్ గారు, చాలా నవ్వుకున్నాం ఆ రోజు మనం అందరం. అందులో అప్పుడు ఎవరు లేరు, ఒక ఫోర్ మెంబర్స్ 5 మెంబర్స్ ఉన్నాం మనం అంతే. ఆ రోజు ఫుల్ కామెడీ అన్న. ఆ రోజు నేను 3 అవర్స్ ఏమో పెట్టే లైవ్, ఓన్లీ నవ్వుకోవడమే. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి, కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ శాండీ అంటుంది వీక్ష సిస్టర్. ఓకే ఓకే అంటుంది Sandy sis. Said hi, welcome back Veeksha sister. Host jump లేదు వీక్ష సిస్టర్, ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలే. వినిపించట్లేదా నా వాయిస్? ఎవరు కామెంట్స్ పెట్టట్లేదని నేనేం చదవట్లేదే. జంప్ అంట జంప్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి, please to comment, please comment చేయండి అబ్బా. కొత్తగా వస్తే please to subscribe my channel, subscribe చేసుకోండి ప్లీజ్. ఉన్నారా? ఓకే ఓకే ఉన్నాను వీక్ష సిస్టర్, అలా ఉన్నాను అంతే. పైన ఉన్న వాళ్ళు కిందికి దిగట్లేరు, లైక్ ఇవ్వట్లేరు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. హాయ్ వీక్ష సీస్ అంటుంది శాండీ సీస్. తిన్నారా అంటుంది వీక్ష సిస్టర్. టీ తాగారా అంటుంది వీక్ష సిస్టర్. ఫాస్టింగ్ ఈరోజు అంటుంది శాండీ సిస్.
ఓకే. తాగేసా అంటుంది శాండీస్. బిజినెస్ గురించి చాలా బాగా మాట్లాడారు. చాలా కామెడీగా ఫన్నీగా ఉంది. అందరూ భలే నవ్వించారు, నవ్వారు కూడా. ఏం చేయాలో తెలియక ఏడవాలి, నవ్వాలి తెలియక కామెడీ వచ్చేసింది. అవును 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 రోహిత్ గారు, అడే అసలు ఘోరంగా నవ్వుకున్నాం. మమ్ము సీస్ మీరు తాగేశాను వీక్ష సిస్టర్, మీరు తాగేశారా? శాండీసిస్ ఈరోజు ఎందుకు ఫాస్టింగ్? అంటే నార్మల్గా ఫాస్టింగ్ ఉంటారా ఫ్రైడే రోజు? నా లైవ్ తిరుగుతుందా? వాయిస్ వస్తుందా బాగానే? వీక్ష సిస్టర్, నా వాయిస్ వినిపిస్తుందా? Hi sis, it's me Appu channel. Hi అండి, good evening, welcome to our live. Thank you so much. First time వచ్చారు కదా నా ఛానల్కి, నిన్న సబ్ చేసుకున్నా మిమ్మల్ని. 1 2 3 అను. Yeah, 1 2 3, mic testing 1 2 3. వినిపిస్తుందా ఇప్పుడు? ఓకేనా? అవును sis, thank you sis. Like done, thank you thank you. మీ పేరు అపర్ణ నా సిస్? వినిపించింది. Yeah okay done, thank you Veeksha sister. ఏంటో ఓకే ఓకే. సంగీ గారు చెప్పండి. రాధా గారు good evening, welcome to our live. Radha గారు టీ తాగేసారా రాధా గారు? Like done ninth, thank you. కొత్త వాళ్ళు జాయిన్ మీ అంటుంది వీక్ష సిస్టర్. ఇక్కడ it's me అప్పు ఛానల్ అని ఉంది కదా వీక్ష సిస్టర్, సబ్ చేసుకుంటారా? బ్లూ ఇమ్మంటారా మీకు? సిస్సు ఉన్నావా? ఉన్నా ఉన్నా. ఎవరిని అడుగుతున్నారు? హాయ్ హాయ్ సహస్ర సిస్ అంటుంది అపర్ణ సిస్టర్. వీక్ష సిస్ హాయ్ అంటుంది రాధా సిస్టర్. హా అంటుంది వీక్ష సిస్టర్. హాయ్ సహస్ర సిస్ అంటుంది వీక్ష సిస్టర్. చూడండి వీక్ష సిస్టర్ ఇచ్చాను. అప్పు సిస్ హాయ్ అంటుంది it's me Sahasra ma'am sister. Please లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ కమెంట్ చేయండి ప్లీజ్. మోర్ 15 minute like ఇవ్వకపోతే లైక్ ఇవ్వరా ప్లీజ్. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హైలో మాత్రం ఉండకండి ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మీ సీస్ అంటుంది Aparna sister. Okay sister, like comment share అంటుంది Veeksha sister. Veeksha sister, it's me Appu channel అని ఉంది కదా, ఆ సిస్టర్ని సబ్ చేసుకోండి. వీక్ష సిస్టర్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. వీక్ష సీస్ అంటుంది. It's me Sahasra ma'am. Tea తాగారా వీక్ష సీస్ అంటుంది రాధా సిస్టర్. హాయ్ సహస్ర సీస్ అంటుంది వీక్ష సిస్టర్. నేను చేసేస్తా, ఎవరు వచ్చేలా లేరు, ఎవరు లేరు ఏంటి ఇక్కడ ఉండరు రాధ గారు, మా లైవ్లో ఎవరు ఉండరు. హాయ్ వీక్ష సీస్ అంటుంది అపర్ణ సిస్టర్. తాగా సీస్ మీరు అంటుంది వీక్ష సిస్టర్. ఇంకా 3 మినిట్స్లో ఎండ్ చేస్తా వీక్ష సిస్టర్. It's me అప్పు ఛానల్ని కరెక్ట్ అవ్వండి, రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. అయ్యో అంటుంది. అవును అవును, మా లైవ్లు ఇలానే ఉంటాయి రాధా గారు. హాయ్ అప్పు సీస్ గిఫ్ట్ ఇస్తా అంటుంది వీక్ష సిస్టర్. ఇచ్చేయండి తొందరగా, ఎండ్ చేస్తా 2 మినిట్స్లో. ప్లీజ్ రిటర్న్ అంటుంది వీక్ష సిస్టర్. ఇచ్చేస్తారు ఇచ్చేస్తారు తను. ఓకే సీస్ అంటుంది అపర్ణ సిస్టర్. డ్రీమ్ కుటిషన్ డోస్ హాయ్ అండి, good evening, welcome to our live. Please కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మొహం లేదా? లేదండి, నేను ఉన్నా అంటుంది శాండీ సిస్. ఎక్కడికి పోయారు అందరూ? ఏమో తెలియదు సిస్టర్, ఇంకా 2 మినిట్స్లో ఎండ్ చేస్తాను లైవ్. లైక్ డన్ సంగీ గారు, thank you John గారు.
ఈ టైం సిస్ డైలీ లైవ్ సిస్ లేదు అపర్ణ సిస్టర్. నాకు ఎప్పుడు వీలవుతే అలా మ్యాక్సిమం ఈవినింగ్లో కంపల్సరీ ఉంటుంది. I Sahu sis అంటుంది శాండీ సిస్. అపర్ణ సిస్టర్ నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు పెడతాను. హాయ్ జాన్ అంటుంది శాండీ సిస్. సిస్ హాయ్ అంటుంది రాధా సిస్టర్. జాన్ హాయ్ అంటుంది రాధా సిస్టర్. గిఫ్ట్ ఇచ్చా రిటర్న్ ప్లీజ్ అప్పు సిస్ అంటుంది వీక్ష సిస్టర్. ఓకే సిస్ అంటుంది అపర్ణ సిస్టర్. Okay sister. Sandy సంగి నన్ను తిట్టింది. ఏమని తిట్టింది జాన్ గారు మిమ్మల్ని? శాండీ సంగి సహస్ర సంగి నన్ను తిట్టింది. Okay sis, okay okay Aparna sister. Aparna sister, Veeksha sister మీకు సబ్ చేసుకున్నారంట, ప్లీజ్ రిటర్న్ ఇచ్చేయండి. అయ్యో అంటుంది రాధా సిస్టర్. ఉండు మా లేలే ఏం చేస్తా ఇంకా. ఎక్కడికి గోయింగ్? ఎక్కడికి లేదు. అప్పు గారు అడ్మిషన్ తీసుకున్నావా అంటున్నారు జాన్ గారు. దేవుడా అంటుంది శాండీ సిస్. ప్లీజ్ లైక్ ఇవ్వకపోతే లైక్ ఇయ్యరా please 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 please. 6 members ఉన్నారు, హైడ్లో ఉండకండి. లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి ప్లీజ్. దీనికి జాన్ అంటుంది రాధా సిస్. ఎవరో లైక్ డిస్లైక్ చేశారు, thank you అండి. జ్యోతి శంకర్ హాయ్ అండి, good evening Jyothi sister, welcome to our live, good evening. Sandy గారు ఎప్పుడు దేవుడిని ఎందుకు పిలుస్తున్నావు అంటున్నారు జాన్ గారు. Good luck, thank you Veeksha sister, like done, thank you Jyothi sister. Veeksha sister ఇక్కడ జ్యోతి శంకర్ అని ఉంది కదా, తనని కూడా సబ్ చేసుకోండి. తనని శాండీ సిస్ లైవ్లో కలిసా. నైస్ లైవ్ అంటుంది Veeksha sister, thank you Veeksha sister. Hi అండి సహస్ర గారు అంటున్నాడు జాన్.
హార్లిక్స్ తింటావా?
డన్ వీక్ష సీస్ అంటుంది అపర్ణ సిస్టర్. గుర్తొచ్చాడు అంటుంది శాండీ సిస్. బాయ్ అండి అంటుంది Jyothi sister. Okay bye sister, thank you so much లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. జానీ గార్లు ఏంటి? నేను ఎవరికి ఇవ్వలేదు, నేను ఎవరికి ఇచ్చాను? Radha sister thank you Appu అంటుంది Veeksha sister. Good luck for more likes. Thank you Jyothi sister. Please లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి. Please do comment. Like ఇవ్వతే like ఇయ్యరా? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. జ్యోతి గారు ఇప్పుడే వచ్చారు, అప్పుడే బాయ్నా అంటున్నాడు జాన్. కరెంట్ పోయింది. హాయ్ జ్యోతి సీస్ అంటుంది అపర్ణ సిస్టర్. ఎందుకు అంత అరుస్తుంది? ఉండు మా వైహరి అంటుంది వీక్ష సిస్టర్. అందరికీ నమస్తే అండి అంటున్నారు జ్యోతి సిస్టర్. మర్యాద సహస్ర గారు ఏమీ వద్దా ఏంటి అంటున్నాడు జాన్. 30 మినిట్స్ పెట్టు అట్లీస్ట్. ఓకే, అంటే 20 మినిట్స్ అనే పెట్టా దాంట్లో అన్నట్టు. ఓకే, ఇంకా 5 మినిట్స్లో అయిపోతుంది ఆ 30 మినిట్స్ కూడా. ఇంకా 5 మినిట్స్లో అయిపోతుంది వీక్ష సిస్టర్, 5 30 మినిట్స్. ఉన్నా. హాయ్ హాయ్ అంటుంది శాండీ సపోర్ట్ లైవ్ అంటుంది వీక్ష సిస్టర్. నేను పోతున్నా, దోశలు వేయాలి. ఓకే జాన్, thank you. వద్దు జాన్ అంటుంది రాధా సిస్టర్. గుడ్ లైఫ్ అంటుంది వీక్ష సిస్టర్. గీ దోశ బటర్ దోశ అంటుంది వీక్ష సిస్టర్. ప్లీజ్ 9 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. జాన్ దోశలు తింటావా అంటుంది రాధా సిస్టర్. నైస్ లైవ్ అంటుంది వీక్ష సిస్టర్. సపోర్ట్ లైవ్ అంటుంది వీక్ష సిస్టర్. ప్లీజ్ స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. 9 మెంబర్స్ ఉన్నారు, లైక్ అయినా ఇవ్వచ్చు కదా ప్లీజ్.
Tea coffee, tea coffee, green tea అంటున్నారు సరి నాయకు, గ్రీన్ టీ అంటున్నారు సరి నాయకు. దోశలు యో యో అంటున్నాడు జాన్. Bye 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 bye.
ఏ అన్న?
ఏ జాయ్, ఏ జాయ్.
నీకు ఇయ్యన్నారు ఇయ్య.